ఏ ప్రభుత్వం వచ్చినా ఏమున్నది గర్వకారణం, సమస్తం రైతు సమస్యలమయమన్న చందంగా తయారైంది. దశాబ్దన్నర నుండి తమ భూములు రికార్డులు మారిపోయాయని తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నా కనికరించే వారే కరువయ్యారు. గతంలో రెవెన్యూ శాఖలో దొంగలు పడడంతో రికార్డులు మారిపోయాయి. రైతులకు వంశపారపర్యంగా వస్తున్న భూములను ఏమార్చి రికార్డుల్లో తక్కువ భూముల్ని తిరగరాశారు. రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పదకొండు వరకు జరిగిన రెవెన్యూ రికార్డుల ట్యాంపరింగ్ ధరణి రాకతో అక్రమంగా అనధికారికంగా రికార్డుల్లోకి రాజమార్గంలో నమోదయ్యాయి. ధరణి పథకం అమలు చేసిన సమయంలో గ్రామాలకు చెందిన భూములను ఫ్రీజింగ్ చేయడంతో ఆర్ఎస్ఆర్ లేకపోవడంతో రైతుల భూములు రికార్డులో నమోదు కాలేదు. దీంతో రైతులు తమ ఆధీనంలో తాము సాగు చేస్తున్న భూమిని రికార్డులో నమోదు చేయాలని అధికారుల చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. రెవెన్యూ రికార్డులో రెవెన్యూ దొంగలు పడిన తీరుపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పథకంలో సాగులో లేని భూములకు కూడా ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద డబ్బులు అందించి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. వేల కోట్ల రూపాయలు వృధాగా ఖర్చు అయిపోయాయి. కాబట్టి సాగు చేసే భూములకు పక్కాగా రైతు బంధు కాదు, రైతు భరోసా ఇస్తామంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు తన మేనిఫెస్టోలో పొందుపరిచింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ల్యాండ్ కన్వర్షన్ అయిన భూములు కావచ్చు, లేదా గ్రామ పంచాయతీ లేఅవుట్ అయిన భూములు కావచ్చు, సాగులో లేని భూములు కావచ్చు, కొండలు కోనలు లాంటివి కావచ్చు, వీటన్నిటిని కూడా తొలగించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం సఫలీకృతమైంది అనేది వాస్తవం. ఎందుకంటే కోటి పది లక్షల ఎకరాలు వ్యవసాయ భూములకు గతంలో రైతు బంధు ఇచ్చారు. దాంట్లో పదిహేను నుంచి పద్దెనిమిది వేల ఎకరాలు పది నుంచి పదిహేను వేల పదిహేను లక్షల ఎకరాలు వృధా భూములకు, పాడుబడ్డ భూములకు, పనికిరాని భూములకు, రాళ్ళు రప్పలకు, గుట్టలకు కూడా రైతు బంధు ఇచ్చారు. కాబట్టి వాటన్నిటిని కూడా సంస్కరిస్తామంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో తాజాగా జరుగుతున్న రైతు భరోసా నిధుల జమ విషయంలో చూస్తే సాగులో లేని భూములన్నింటి కూడా నీట్గా సర్వే చేసి వాటన్నిటికీ తోకపెట్టారు. చాలా బాగుంది, చాలా పద్ధతిగా బాగుంది. కానీ ఏదైతే రెండు వేల పదకొండు సమయంలో ఎల్ఆర్యూపీ కింద అక్రమంగా భూములు లేని వాళ్ళు కూడా ఎల్ఆర్యూపీలో అధికారికంగా రికార్డులలోకి ఎక్కించిన భూముల విషయంలో ఎందుకు సర్వే చేయటం లేదు, లేదా ఎందుకు ఆ రికార్డుని పునఃపరిశీలించట్లేదు రైతులు అడుగుతున్నారు. ఎందుకంటే ఒక రైతుకి గతంలో తాత ముత్తాత నుంచి ఒక పది ఎకరాలు ఉంటే దాంట్లో ఆనాటి విఆర్ఓ వ్యవస్థ కావచ్చు లేదా ఆర్ఐ వ్యవస్థ నుంచి మ్యాన్పులేట్ చేసి బ్యాంకు రుణాల కోసం పహానీల మీద రుణాలు పొందేందుకు గ్రామాల నుంచి బ్యాంకులకు జరిగిన ట్రాన్సాక్షన్ అక్రమ లావాదేవీల్లో చాలామందికి భూమి లేని వాళ్ళకు ఎకరం రెండు ఎకరాలు అదనంగా ఎక్కిచ్చేసి రికార్డులలో ట్యాంపరింగ్ చేశారు. తీరా ఆ రికార్డు ట్యాంపరింగ్ కాస్త ఎల్ఆర్యూపీలో అధికారికంగా నమోదైంది. ఆ తర్వాత ధరణిలో అధికారికంగా రికార్డెడ్గా రాజముద్రలో పడిపోయింది. కానీ అసలైన రైతులు పది ఎకరాలు సాగు చేసే రైతుకి భూమి ఉంది, కానీ రికార్డులో మాత్రం ఏడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు మాత్రమే ఉంది. మిగిలిన రెండు ఎకరాలు ఎక్కడ ఉంది అంటే అది భూమి లేని వాళ్ళ పేరు మీద కొనసాగుతుంది. వాళ్ళకు రైతు బంధు పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం నుంచి అక్రమంగా అదనంగా డబ్బులు దొరుకుతున్నారు తప్ప వాళ్ళకు సెంటు భూమి కూడా లేదు. ఏదైతే సాగులో లేని భూములు, పడవబడ్డ భూములు, రాళ్ళు రప్పలు గుట్టలు ఏదైతే క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆ భూముల్ని తొలగించారో అదేవిధంగా ఎల్ఆర్యూపీ కన్నా ముందు పహానీలలో ఒరిజినల్గా పాత పాస్ పుస్తకాలు, ధరణి పాస్ పుస్తకాలు రెండింటికి కంపేర్ చేసి పాత పుస్తకాలలో పది ఎకరాలు ఉన్నప్పుడు ధరణికి వచ్చేసరికి ఎనిమిది ఎకరాలకే రికార్డులోకి ఎక్కింది. అటువంటి వాళ్ళ విషయంలో ఎందుకు ప్రభుత్వం న్యాయం చేయలేకపోతుందనేది రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ చేతిలో ఇంత చట్టం ఉండి, ఇంత అధికారం ఉండి, వివిధ శాఖల అధికారులు తమ చెప్పు చేతిలో ఉంచుకున్నప్పుడు రైతులకు అన్యాయం జరుగుతున్నప్పుడు దాని మీద ఎందుకు స్పెషల్ డ్రైవ్ పెట్టరు? మా తాత ప పది ఎకరాలు మాకు పంచిచ్చాడు, పాత పాస్బుక్లో నమోదై ఉంది, తీరా కొత్త పాస్బుక్ వచ్చే లోపల ఏడు ఎకరాలే అధికారికంగా కనపడుతుంది, మిగతా మూడు ఎకరాలు రికార్డులో లేదు. కానీ సాగులో ఉన్న రికార్డులో మాత్రం లేదు. అందువల్ల ఆ మూడు ఎకరాలు కావాలంటే మొత్తం ఎంజాయ్మెంట్ సర్వే పెట్టమన్నారు. ఒక అరవై డెబ్బై ఎకరాలు కలిపి ఎంజాయ్మెంట్ సర్వే పెట్టమన్నారు. అది రెవెన్యూ అధికారులు చెప్తున్నమాట. కానీ పాత పాస్పుస్తకంలో పది ఎకరాలు ఉన్నప్పుడు కొత్త పాస్పుస్తకంలో ఏడు ఎకరాలు ఉన్నప్పుడు ఈ మూడు ఎకరాలు ఎవరికి పోయింది, ఎలా పోయింది అనేది ఎందుకు రికార్డులను పరిశీలించట్లేదు, దాని దగ్గర స్పెషల్ డ్రైవ్ ఎందుకు పెట్టడం లేదని చెప్పి రైతులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే గ్రామాలలో ఒక పది నుంచి పదిహేను శాతం మంది రైతులకు భూమి లేని వాళ్ళకు భూమి ఉన్నట్టుగా రికార్డులు ఉన్నాయి. భూమి ఉన్న వాళ్ళకు, సాగు చేస్తున్న భూములకు రికార్డులలో మాత్రం ఎక్కలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఏదైతే చట్టాలను రూపొందిస్తారో చట్టాల కన్నా ముందు క్షేత్రస్థాయిలో సమస్యలు గుర్తించి అసలు భూమి ఏదైతే తక్కువ ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా దరఖాస్తులు స్వీకరించి గ్రామ సభల ద్వారా దరఖాస్తులు తీసుకొని ఒకవేళ పది ఎకరాలు గతంలో ఉంది, ఇప్పుడు ఏడు ఎకరాలు ఉంది అంటే ఈ మూడు ఎకరాలు ఎవరి చేతుల్లో పడ్డది, వాళ్ళ గతంలో ఏమైనా రికార్డులు ఉన్నాయా అని పాత రికార్డు కొత్త రికార్డులను క్రోడీకరించి నిజమైన రైతులకు న్యాయం చేస్తే తప్ప ఈ రికార్డుల పరంపర, రికార్డుల ట్యాంపరింగు, రెవెన్యూ సిబ్బంది చేసిన దొంగెత్తులు ఇవన్నీ కూడా బయటపడే అవకాశం లేదు. కాబట్టి ఇప్పటికైనా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్షేత్రస్థాయిలో రైతులు ఎదుర్కొన్న సమస్యను పూర్తిస్థాయిలో దృష్టి కేంద్రీకరించి ఏదైతే LRUP కన్నా ముందు, LRUP తర్వాత జరిగిన లావాదేవీలు కావచ్చు, లేదా ధరణి సమయంలో జరిగిన అవకతవకలు, వీటన్నిటి కూడా దృష్టిలో పెట్టుకొని స్పెషల్ డ్రైవ్ కింద రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించి వాటిని క్షేత్రస్థాయిలో పరిశీలించడం, లేదా పాత పహానీలు, పాత రికార్డులు ఇవన్నీ కూడా వెరిఫై చేసి నిజమైన రైతులకు, సాగు భూమి ఉన్న రైతులకు వాళ్ళ భూములు వాళ్ళకు రికార్డులు ఎక్కించేందుకు ఓ స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని చెప్పి కూడా రైతులు కోరుతున్నారు. ఎందుకంటే గత రెండు వేల పదకొండు నుండి సుమారు పద పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి రైతులు రెవెన్యూ కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా రెవెన్యూ అధికారులు చెప్పే మాట ఏంటంటే మాకేం సంబంధం లేదు, ఏమనంటే మీరు ఎంజాయ్మెంట్ సర్వే పెట్టుకోండి. తీరా ఎంజాయ్మెంట్ సర్వే కనుక ఒక దరఖాస్తు ఆన్లైన్ పాని ఆన్లైన్లో దరఖాస్తు చేసి ఫీజు కడితే అది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా సర్వే డిపార్ట్మెంట్ వాళ్ళు ఫీల్డ్లోకి వచ్చి సర్వే చేసే పరిస్థితి. సర్వే సిబ్బంది సక్రమంగా లేకపోవటం, మండలానికి ఒకే సర్వే ఉండటం, అది కూడా రెండు మూడు మండలాలు కలిపి ఒక ఇన్ఛార్జ్ ఉండటంతో కాంప్లికేటెడ్ ల్యాండ్ ఇష్యూలలోనే తలమునకలు అవుతున్న సర్వే డిపార్ట్మెంట్కి అదనంగా సర్వే లేకపోవడంతో కూడా ఎంజాయ్మెంట్ సర్వే అనేది ఓన్లీ తూతూ మంత్రంగానే పేరుకి ఎంజాయ్మెంట్ సర్వే చెప్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో మాత్రం నలభై యాభై ఎకరాలు అరవై ఎకరాలు ఎంజాయ్మెంట్ సర్వే చేయాలంటే అదనపు సిబ్బంది కావాలి. దాంట్లో పూర్తిగా రికార్డు పూర్వకంగా వెరిఫై చేసి ఆ రికార్డులను ఎక్కేయడానికి తలకు మించిన భారం కాబట్టి ఇప్పటికైనా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రైతు వారీగా సాధక బాధకాలు తెలుసు కాబట్టి క్షేత్రస్థాయిలో ఒక్కసారి గ్రామ సభల తరహాలోనే రేషన్ కార్డు ఇచ్చేందుకో లేకపోతే ఇందిరమ్మ ఇచ్చేందుకు ఏదైతే గ్రామ సభలు పెట్టారో నిజంగా భూములు గనక ఉండి రికార్డుకు ఎక్కకపోతే వాళ్ళ సంబంధించిన దరఖాస్తు స్వీకరించి ఒక్కసారి రెవెన్యూ అధికారులతోటి క్రాస్ చెక్ చేయించి అసలు ఎలా తక్కువ పడ్డది, ఎందుకు ఎక్కువ వచ్చింది, లేదా ఎందుకు అసలు భూమి లేని వాళ్ళకి రికార్డు వచ్చింది ఒక్కసారి వెరిఫై చేసి చట్ట ప్రకారం రెవెన్యూ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకొని నిజమైన రైతులు తమ భూములకు తమ రికార్డులకు ఎక్కించేందుకు ప్రయత్నం చెప్పి రైతులు కోరుతున్నారు. ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిన లక్ష్యం ఉందో సాగులేని భూములకు రైతు భరోసా ఇవ్వమంటూ కరాఖండికి తెలిసి చెప్పడం, ఆ కత్తెరేయడం పక్కాగా జరిగిపోయింది. కానీ నిజమైన రైతులకు సాగులో ఉన్న భూమికి రికార్డులో లేనప్పుడు అధికారుల చుట్టూ తిన్నా కూడా పని కావట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. దీని మీద స్పెషల్ డ్రైవ్ లాంటిది ఒకటి పెట్టి నిజమైన రైతులకు తమ రికార్డు వాళ్ళకు ఆన్ రికార్డెడ్గా అప్పగించేందుకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, లేదా రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, రైతులు పడుతున్న ఇబ్బందులు ఏంటి, ఎంజాయ్మెంట్ సర్వే చేయడానికి అసలు ఎంతమంది సిబ్బంది అవసరం, ఇవన్నీ చాలా సుదీర్ఘమైన అంశాలు. కాబట్టి అసలు రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించి ఒక్కసారి ఓ స్పెషల్ డ్రైవ్ కింద ఏదైతే జిల్లాలోనో లేదా మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఒక ప్రాజెక్టుగా, ఒక పైలట్ ప్రాజెక్టుగా ఒక గ్రామాన్ని సెలెక్ట్ చేసుకొని ఆ గ్రామంలో ఉన్న సమస్యలు వాటిని గుర్తించి వాటి ఆధారంగా మార్పులు చేర్పులు చేసి రైతులకు వెనుదల ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది.